చిత్రాల తరబడి ఎన్ని మందులు పాడినా మీ మోకాళ్ళ నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయింట్ క్లినిక్లో అత్యాధునిక చికిత్స అమ్మంటే అనురాగం అమ్మంటే ఆత్మీయత అమ్మంటే లాలన ఇలా అమ్మ గురించి ఎన్ని చెప్పుకున్నా ఎంత చెప్పుకున్నా తక్కువే అలాంటి అమ్మ కోసం ఒక అద్భుతమైన పాటను రాశారు ప్రముఖ లిరిసిస్ట్ మిట్టపల్లి సురేందర్ గారు ఆ పాటని ఇంకా అద్భుతంగా పాడి అందరి మదిలోనూ నిలిచిపోతున్నారు జాన్వి అని చెప్పేసి తెలుగు రానటువంటి అమ్మాయి అమ్మ పాడే జోన పాట అమ్మలోని తీయదనాన్ని ఎంత బాగా అందించిందో అది వింటుంటే ఒక అద్భుతమేమో ఇది అనిపిస్తోంది ఇప్పటికే మిలియన్లు పైగా వ్యూస్ని సొంతం చేసుకున్న వాళ్ళ పాటని మరోసారి వాళ్ళ గొంతుకలతో మనకు వినిపించేందుకు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా ఒకసారి ఇద్దరితో మాట్లాడేద్దాం నమస్తే అండి నమస్తే నస్తే హౌర్ యు ఐమ్ ఫైన ఎలా ఉన్నారు సూపర్ తెలుగు రాదు కదా అందుకని ముందు అమ్మాయి అవర్ యువ అని అడిగి తర్వాత మిమ్మల్ని నో పలకరించాను ప్రాబ్లమ్ ఎందుకంటే మన గెస్ట్ కదా ఇప్పుడు అమ్మాయి అవును గెస్ట్ మనం ఇప్పుడు చాలా గుర్తించాల్సిన అమ్మాయి ఎస్ ఎస్ యస్ తెలుగు రాకుండా అమ్మాయి అసలు అంత అద్భుతంగా అంటే మీరు రాసిన ఆ ఆమె మంచి సింగర్ మేము ఫస్ట్ కాంటాక్ట్ చేసినప్పుడు వాయిస్ విన్నప్పుడు ఎవరిదైనా వాయిస్ ఒకసారి వింటే నచ్చుద్ది చాలా మంది పాడగలరు కూడా పాటలు కానీ అత్యంత తక్కువ మంది అద్భుతంగా పాడగలరు ఈ అత్యంత తక్కువ మంది అద్భుతంగా పాడగలిగే వాళ్ళలో ఉండే మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే మనం ఏ ట్యూన్ ఇచ్చినా దాన్ని ఇమీడియట్ గా క్యాచ్ చేసి పాడే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు తొందరగా పైకి వస్తారు ఈ అమ్మాయి ఆ ఏంది అమ్మాయి మేము పాట ఒకటే ఇవ్వలేదు చాలా పాటలు ఇచ్చి మేము పాడద్దా పాడదా ఏం చేస్తుంది చూసి పేషెన్సీ ఉన్నదా లేదా ఇన్ని చెక్ చేసి ఇచ్చిన పాటని మేము ఏ ట్యూనిచ్చినా గా పాడింది ఈ క్వాలిటీ చాలా మందికి ఉండదు చాలా మంది నేను పాడగలను పాడగలను అనుకుంటారు పాడటం ఎవరికైనా వస్తుంది కానీ ప్రతిదాన్ని పాడడం ప్రతిదాన్ని అందుకోవడం మనం చెప్పిన దాన్ని ఈజీగా అండర్స్టాండ్ చేసుకొని ఇంకా ఇంప్రూవైజ్ చేసి పాడడం అనేది అత్యంత తక్కువ మందికి వస్తుంది కానీ యాక్చువల్లీ మిట్టపల్లి సురేంద్ర గారంటే అసలు మామూలు సాంగ్స్ లేవు మీ కలం నుంచి జాలు పాటలు ఎప్పటికీ అవి అలా గుర్తుండిపోతాయి అందరి మదిని దోచుకున్న ఎన్నో మూవీస్ లో రాశారు జానపదాలు రాశారు మీరు రాయింది ఏంటి వాట్ నాట్ ఎవ్రీథింగ్ అని సో ఇప్పుడు అమ్మ గురించి ఇంత ముందు కూడా మీరు రాశారు అమ్మ పాటలు మొన్నోడు మా ఫ్రెండ్ దాము పిక్చర్ చేస్తే పిక్చర్ కూడా రాసి వచ్చిన రాశారా బాగుంట ఆ పాట కూడా కానీ ఈ అమ్మ పాటకి మంచి ఆదరణ ఉన్నది ఇప్పుడు స్పెషల్ గా ఎందుకు రాశారు అమ్మ పాటని ఇప్పుడు రాయలేదు ఇది అంటే ఇప్పుడే వస్తుంది బయటికి మరి ఏళ్ల క్రితం రాసిన పాటని ఇరవై ఏళ్ల నేను రాసుకున్న పాట మా అమ్మ గురించి రాసుకున్న పాట అది నేను మా ఇంటి నుంచి బయటకు వచ్చిన కొత్తలో కొంచెం హోమ్ సిక్నెస్ ఉంటది ఒక టూ మంత్స్ ఫస్ట్ టైం నేను బయటకి వెళ్ళిపోయిన ఒక దగ్గర ఖమ్మం జిల్లాలో ఒక ఊరికి వెళ్ళాం అటువైపు ఉన్నాం ఎక్కువ అట్లా నాకు ఆ మా అమ్మతో మాట్లాడుతుంటే సిగ్నల్స్ వచ్చి అప్పుడు బాగుండేది సిగ్నల్స్ ఉండకపోయేది ఆ ఏరియాలో అట్లా ఆ రోజు మా అమ్మతో నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు తృప్తిగా అనిపించలేదు అట్లా మా అమ్మ గురించి ఆలోచించాలేదు అట్లా కూర్చుంటే అట్లా మా అమ్మ మీద దేస్తోనే పాట రాసిన కిన్నెరసూ కూర్చొని రాసిన రాత్రి అంతా కూర్చొని అట్లా రాసుకున్నా అట్లా మా అమ్మ గురించి రాసుకున్నా ఈ పాట రాత్రిలో ఒక నైట్ లో రాసే కాకపోతే ఒక నైట్ అంతా వెయిట్ చేసిన ఫస్ట్ పల్లవి ఈజీగా రాసేసినాం గానీ చరణాలు రాయడానికి ఉదయం నాలుగు గంటల దాకా కూర్చున్నా ఫుల్ మూన్ ఉంటుంది ఆ రోజు ఆ మూన్ పోతా ఉంటే పాట వస్తాయి అట్లా ఫుల్ గా ఉదయం కలర్ రాసేసి పడుకున్నాం అది ఒక సినిమాకి చేద్దాం అనుకున్నాం సినిమాకి చేసి ఆ తర్వాత ఎందుకు ఆ సినిమా అక్కడనే ఆగిపోయింది వాళ్ళ ఏ కారణాల వల్ల అట్లా నేను కూడా వాళ్ళకి ఎవరికి ఇవ్వదలుసుకో తీసేసుకున్నాను అప్పటి నుంచి ఆ పాట అట్లా ఉన్నది యాక్చువల్ గా నేను పాడి చేద్దాం అనుకున్నా నాకు ఎందుకు ఈమె వాయిస్ ఈమె నన్ను కాంటాక్ట్ అయిన తర్వాత పాడిన వాయిస్ విన్న తర్వాత చేస్తే బాగుంటది కదా ట్రై చేస్తుందా ఏమవుతుందని చేసినాం కానీ చేసిన తర్వాత ఈ పాటకు ఎదుర్కొన్నీ డౌట్స్ ఈ పాటలో అనుభవించినంత ప్రెజర్ అసలు దేనికి అనుభవించలేదు నేను ఎప్పుడైనా పాట సులువుగా చేస్తే వదిలేస్తా ఈ పాటని ఎలక్షన్ బిఫోర్ తెలంగాణ ఎలక్షన్స్ బిఫోర్ రికార్డ్ చేసినాం ఏపీ ఎలక్షన్స్ తర్వాత రిలీజ్ చేసినాం అంత గ్యాప్ వచ్చింది మధ్యలో దాంట్లో విన్న వాళ్ళందరికి మా ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ చెప్తాం కదా ఇప్పుడు మీరు నాకు ఈ అమ్మ పాట రిలీజ్ చేసినప్పుడు మీ గురించి ఆలోచించిన రెస్పాన్స్ వస్తా ఉంటే నిరుపమ్మ గారు చూస్తే ఎట్లా ఫీల్ అవుతారు అని మీరు మీ కొడుకుతో ఉండేది నాకు తెలుసు కదమ్మా అట్లా అంద ఒపీనియన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఫ్రెండ్స్ రికార్డ్ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ కినిపిస్తే అసలు ఎవరు యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం ఏందనేది నాకు ఇప్పుడు తెలుస్తుంది ఎందుకు ఎందుకు చేయలేదు అంటే నేను ఒకసారి పాడితే విన్న తర్వాత ఇంకెవరు పాడినా నచ్చదు ఇది ఎవరికి సర్కిల్ మీ కానీ మన సర్కిల్ దాటిపోతే సొసైటీ అందరికీ నచ్చుతుంది అది నాకు ఈ పాట చెప్పింది దీని గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక రెండు చరణాలు ఫస్ట్ మీరు పాడిన తర్వాత అమ్మాయితో పాడింది పల్లవి ఒక చరణం నాకైతే చరణంలో ఒక టూ లైన్స్ పరితంగా నచ్చాయి నేను చెప్తాను మీకోసం చరణం దగ్గర నుంచి సరే అమ్మా మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా కురిసేవాన వాన చినుకులకి నీలినింగి అమ్మా మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా వీచే చల్లని గాలులకి పూలకొమ్మమ్మా ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మ సృష్టికి మూలం మూలమ్మమ్మతనం సృష్టికి మూలం అమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం అమృతాని జోలపాట తీయనంట సూపర్ అండి నాకు అదే అసలు బాగా నచ్చింది సృష్టికి మూలం అమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం నిజం కదా అసలు ఎవరు సృష్టించగలుగుతారు అమ్మ గుణం అది రావాలి అంతే వస్తుంది నేచర్ ఇస్తుంది అదే స్త్రీలే గొప్పవాళ్ళు అందుకే మాత్రం మీరే గొప్పవాళ్ళు ఒక గొప్ప అవకాశం అదే పురుషునికి లేనిది స్త్రీకి ఉన్నది ఎండ్లేస్ అది చెప్పడానికి మా కోసం అమ్మపాడే జోల పాట పాట తేనే దూరి పారే నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గెల్లేసి నిండు జాబిలి చూపించి గోటిత బుగ్గను గెల్లేసి ఉగ్గును పట్టి ఊయలలోపే అమ్మాలనా ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా సూపర్ అమ్మా తెలుగు అమ్మాయి కాదు లిరిక్స్ కూడా చూడట్లేదు నేను సాంగ్ లో కూడా చూసే లిరిక్స్ చూడట్లేదు అమ్మాయి చూడలేదు చూడకుండా పాటంది ఇంకా మీకు ఇంకో విషయం చెప్తాను తెలుగు గా ఇంకా హిందీ ఉంది తమిళ ఉంది కన్నడ ఉంది మలయాళం ఉంది రిలీజ్ అయిపోయాయి లేదు ఇంకా చేయలేదు తెలుగు ఒకటే రిలీజ్ చేశారు తెలుగు ఒకటే రిలీజ్ చేశారు ఇప్పుడు అన్ని అన్ని పాడేసింది అయిపోయింది అయిపోయింది ఒక మలయాళం బ్యాలెన్స్ ఉంది పాడుతుంది నెక్స్ట్ జూన్ 7th అట్లా పాడుతుంది ఇప్పుడు మాత్రం హిందీ వదిలేస్తున్నాం షహద్ మీఠా మీఠా మా మేరీ लगे को रहाने कभी गीता माँ मेरी लोरी जो गाने लगे चंदा मामा से मेरी बातें वो कराती है चांदी की कटोरी में खीर वो खिलाती है प्यार से मुझको सीने से लगाती मेरी माँ जियो हजारों साल दुआएं देती मेरी माँ शहद

కతార్ కనతే కళ్ళెత్తాన్ ఊటి విటే ఉంజలాటమ్ నమారుదల్ ఒయరై నూరాండ నల్వాల్తుకల్ సూపర్ మాకు అర్థం కాకపోయినా తెలుగు విన్నాం కాబట్టి అది ఏంటనేది అర్థం అవుతుంది ఫస్ట్ తెలుగు వినేసరికి ఇంకా ఏ లాంగ్వేజ్ లో పాడారు కన్నడ అమ్మా జోగోళా హడువాగా அமதவமே தே அம்மலாலி ஆடுவேனி சரி சோமழையே தும்பு ஹண்ணி மோருத்த ఎరడు చిత్తమన తోరుత అమ్మోయ్యాలివ తుదే అమ్మను హరిగవేదే పరసాలు ఇద్దరు కలిసి తెలుగుబాటు ఒక్కసారి అమ్మ పాడే జోలపాఠ అమృత అమ్మ అమ్మపాడేలాలి పాట తేనెలూరి పారేరులంట నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు బిల్లేసి నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను విల్లేసి ఉగ్గును పట్టిలూపే అమ్మ లాలనా ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా వీచే చల్లని గాలులకి పూల కొమ్మమ్మా ప్రకృతి పాడే పాటలకి ఎలకోయమ్మా సృష్టికి మూలమ్ అమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం అమ్మ పాడే జోల పాట మృతాని కన్న తీయనంట నింగిని తాకే మేడలకి పునాదిరాయి అమ్మా అందం పొందిన ప్రతిశిలకి పులిగాయం అమ్మా తాకే మేడలకి పునాదిరాయి అమ్మా అందం పొందిన ప్రతిశిలకి పులిగాయం అమ్మా చీకటి జరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా అమ్మంటే అనురాగ జీవని అమ్మంటే అనురాగ జీవని అమ్మ ప్రేమే సంజీవని అమ్మ పాడే బాబోయ్ అందం పొందే ప్రతి శిలకి ఉలి గాయని అమ్మ ఉలి గాయం చేస్తుంది అనుకుంటాం కానీ శిల రూపల శిల్పానికి జన్మనిస్తాను అందమైన శిలకి రూపాన్ని ఇస్తుంది అమ్మ ఇలా గూస్ బంప్స్ వస్తున్నాయి అండి కొన్ని వర్డ్స్ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తున్నాయి చాలా గ్రేట్ సాంగ్ అసలు చాలా బాగా రాశారండి సురేంద్ర గారు ప్రతి అమ్మకి ఈ పాట అంకితం అవునా కదా నిజంగా వాళ్ళు సొంతం చేసుకున్నారు కూడా మేము సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఫ్లాప్ అయిపోద్ది అనుకుని ప్రిపేర్ అయ్యి రిలీజ్ ఎందుకంటే ఫ్లాప్ నేను యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద లేను కానీ ఇంతకాలం నేను యూట్యూబ్ మీద పాటలు చేయలేదు పాలిటిక్స్ లో ఉన్నాం తర్వాత మూవీస్ వస్తే చేసిన ఫ్రెండ్స్ నేను చేయలేదు యూట్యూబ్ లో దానివల్ల ఏం చేసిన అంటే సాంగ్ కంపోజింగ్ అంతా అయిపోయిన తర్వాత అందరినీ కనుక్కున్నా అందరినీ కనుక్కున్నప్పుడు యూట్యూబ్ స్టార్స్ అంతా ఏం చెప్పారంటే ఈ పాట రీచ్ అవ్వకపోవచ్చు అన్న మీరు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవద్దు అని చెప్పింది మీ అయినా మీరు ఫుల్ టైం దీన్ని కేటాయించాం అనుకుని అమ్మ పాటతో వస్తున్నారు ఎందుకన్నా అట్లా నాకు ఎక్కడ ఉంది అసలు సొసైటీ ఎక్కడ ఉంది నాకు అర్థం కాలేదు అప్పుడు నేను కన్ఫ్యూజ్ అయినాను నిజంగా వినర్ ఏమో కనెక్ట్ అవ్వరేమో ఏమో పీపుల్ నిజంగా నేను నష్టపోతేమో అని అనిపించింది కానీ ఈ సక్సెస్ అంతా ఒక దగ్గర నుంచి డ్రైవ్ అయింది మేడం ఒక దగ్గర నుంచి స్టార్ట్ అయింది మదీన్ ఎస్కే అని మ్యూజిక్ కంపోజర్ ఉంటాడు యాక్చువల్గా ఈ పాటను నేను కొచ్చిలో చేయించిన అక్కడ ఒక బ్యాండ్ ఉంటుంది సిస్కో డిస్కో అని వాళ్ళతో వర్క్ చేయించిన అక్కడ నుంచి తీసుకొచ్చే ట్రా ట్రాక్ ఈయనకి మదీన్కి మదీన్ దీనికి ఎట్లా ఉంది ఒకసారి విని చెప్పా అంటే అతను విన్ ఏం చేసిన అంటే అసలు పాట అంతా బాగుందన్న వెస్టర్నైజ్ ఉంది మనం యూట్యూబ్ అనుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇండియన్ ఇండియన్ రిథమ్స్ తర్వాత ఇంకా కొంచెం గిటార్స్ చేయించి చేస్తే బాగుంటుందన్న అట్లా చేయించండి బాగుంటుంది అన్న హిట్ అయ్యన్న పాట అని చెప్పి ఇదేదో నువ్వే చెప్తాము రూట్ అంటే అరుణ్ అని మ్యూజిక్ కంపోజర్ ఉంటాడు అండ్ గిటార్స్ కూడా బాగుంది ఇప్పుడు ఇండస్ట్రీ అంతా ఆయనే చేస్తారు తెలుగు తమిళ్ అంతా అందరూ చేస్తూ ఉంటారు రహమాన్ కూడా చేస్తారు ఆయనకు చెప్తే ఆయన ఈ గిటార్స్ని ఇండియన్ రిధమ్స్ అడిషనల్ ప్రోగ్రామింగ్ తోని పాట నెక్స్ట్ లెవెల్ లిఫ్ట్ చేసింది ఆయన అక్కడి నుంచి మళ్ళీ ఇంత ట్రాక్ అంతా కంపోజ్ అయిన తర్వాత అన్న ఇవన్నీ మిక్స్ చేయాలంటే వినయ్ గారి దగ్గరికి వెళ్ళండి బాగా చేస్తారని చెప్పింది మళ్ళీ ఇంకో ఇంకో చెట్టి వినయ్ గారి దగ్గరికి వెళ్తే ఆయన దాన్ని బాగా సౌండ్ డిజైన్ ఎక్సలెంట్ చేసి ఇచ్చిండు ఈ వాయిస్ని ఇంకా సూపర్గా ఇంప్రూవైజ్ చేసి ఇచ్చిండు అక్కడి నుంచి దీన్ని తీసుకొచ్చి నేను విన్న పాట ఫైనల్ అవుట్పుట్ వచ్చినాక విని బా ఓకే బాగున్నది ట్రాక్ ఏం చేద్దాం దీన్ని వీడియో చేద్దామని నాకు ఫ్రెండ్ ఉంటాడు వి సిక్స్ ఛానల్లో స్టార్ట్ ఇద్దరం అదే మైక్ టీవీకి అన్ని సాంగ్స్ వీడియోస్ అన్నీ ఆయనే చేసేది తిరుపతి అని డిఓపి ఆయనకు పాట పంపించి చెప్పిన తిరుపతి ఒకసారి విను పాట విని నీ ఒపీనియన్ చెప్పి ఈ పాట మనం చేద్దాం బాగుంటుంది తమ్ముడు నువ్వు ఒకసారి ఆలోచించు అని చెప్పిన ఆయన విని నెక్స్ట్ డే నాకు ఫోన్ చేసి చెప్పిండు అన్న పాట చాలా బాగుంది అన్న ఇది స్లోగా రీచ్ అయ్యింది మనం అనుకున్నంత స్పీడ్గా వెళ్ళదు కానీ దీన్ని మనం బాగా షూట్ చేద్దాం అన్న మీరు చెప్పండి దాన్ని ఎప్పుడు చేద్దామన్న అంటే నేను ఒక స్టూడియో బుక్ చేసినా స్టూడియో మేకింగ్ స్టూడియో చేద్దాం అనుకోని మేకింగ్ వీడియో ఇద్దాం అనుకుని చేసినా ఈమె కూడా ముంబై నుంచి వచ్చింది ఆ రికార్డింగ్ థియేటర్కి ఈ డైరెక్టర్ తిరుపతి నేను ఈమె లైట్ మ్యాన్ అందరం వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఫస్ట్ చూసి డిస్టర్బ్ అయింది బాగా ఆ స్టూడియోని చూసి ఈ స్టూడియో వద్దన్నా డబ్బులు పోయినా పర్వాలేదు కానీ ఈరోజు షూట్ క్యాన్సిల్ చేయను అని చెప్పి ఏం చేద్దాం తమ్ముడు అన్న క్యాన్సిల్ చేసినాం ఆయన ఉండి అన్న పాట చాలా బాగున్నది ఎవరు వినకపోయినా పర్వాలేదు నువ్వు ఎంత అద్భుతంగా మోడన్గా దీన్ని కంపోజ్ చేసినో అంతే మోడర్న్గా దీన్ని షూట్ చేద్దాం నాకు ఒక టూ డేస్ టైం అన్నా నేను అంతా ప్లాన్ చేసి చెప్తాను అప్పుడు టూ డేస్ టైమ్ తీసుకుని ఏం చేసినా ఒక రికార్డింగ్ థియేటర్ కావాలి మాట్లాడాను అంటే సికింద్రాబాద్ లో ఉంటుంది దాన్ని మాట్లాడి టైం తీసుకుని మేము దాంట్లో ఆయన చిన్న చిన్న లైట్స్ పెట్టి డిజైన్ చేసిండు మేడం ఇంత కూడా ఉండదు రూమ్ అది ఆఫ్ ఉంటది చిన్న చిన్న బ్యాటరీ లైట్స్ పెట్టి ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిండు ఆ లైటింగ్ తో చాలా రిచ్గా కనబడుతుంది ఆ వర్క్ అంతా ఆ డిఓపి అండ్ డైరెక్టర్ తిరుపతి ఆయన టీమ్ దే అది నాకు దాని వెనక అవును ఇవన్నీ చేసిన తర్వాత కూడా మళ్ళీ పోస్టర్ డిజైన్ చేయాలి ఇప్పుడు దీంట్లో ఏమో ఒక్కదాని ఫోటో చేస్తే మళ్ళీ చూడండి అతను కూడా పోస్టర్ డిజైన్ చేసిన అబ్బాయి పేరు సాగర్ ముదిరాజ్ అతను కూడా చాలా మంచి ఫాలోవర్ నా లిటరేచర్కి ఆయన ఏం చేసిండు అన్నీ అయిపోయి నేను పోస్టర్ చే పంపించిన తర్వాత ఒక ఈ అమ్మాయి ఫోటో చేసిండు ఏదో డెఫిషియన్స్ ఉందన్న అంత బాగుంది కానీ ఏదో లోపం అనిపిస్తుంది అన్న అంటే ఏం చేద్దాం తమ్ముడు అన్న అన్న నేను చెప్తాను అన్నాడు ఆయన చెప్తాను అన్నాడు మర్చిపోయాను నేనే మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఎక్కడో తమ్ముడు అంటే బల్కంపేట ఎల్లమ్మ గుడి దగ్గర రూమ్ లో ఉన్నాను నేను మిట్టు అని ఇంకో తమ్ముడు ఇద్దరం కార్ పట్టుకుని పోయి కూర్చొని ఆయన తీసుకుని వచ్చినాను ఒక జ్యూస్ అమ్ముతారు కదా జ్యూస్ పాయింట్లో ఆయన ల్యాప్టాప్ పట్టుకొని వస్తే జ్యూస్ పాయింట్ లో కూర్చొని డిజైన్ చేసిండు అంత తమ్ డిజైన్ పోస్టర్ డిజైన్ టైటిల్ డిజైన్ మా ఇద్దరు ఫోటోలు వేసినప్పుడు ఈమె ఫోటో పక్కన ఫోటో వేసి చూసి అన్న నీ ఫోటో వేస్తే బాగుంది జనాలకు కూడా తెలుస్తుంది మీరు ఇంకా ఆ ఐడియా కూడా అబ్బాయిదే సాగర్ ముదిరాజ్దే మా ఇద్దరు ఫోటో వేసి డిజైన్ చేసి ఇచ్చిండు ఆ ఫోటో ఫస్ట్ టైం సోషల్ మీడియాలో ఒక మంచి ఏముంటుంది ఒక మంచి లుక్ని క్రియేట్ చేసింది నా మీద అట్లా ఇట్లా ఒకరినక ఒకరు ఒకరి ఒకరు అందరు దానికి బాగా తోడైంది మేడం మేము ఫస్ట్ ఫ్లాప్ అయిపోద్ది అనుకున్నాం కానీ మాకు తెలియకుండానే ఇంతమంది దాన్ని డిజైన్ చేసి బతికించారు ఒక్కొక్కరు ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్క చేసి బతికించారు దాని ఫస్ట్ లిరిక్స్ అని కానీ దానికి అందరూ నిజంగా తల్లులందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను వాళ్ళందరూ ఆదరించడం వల్ల ఈ పాట హిట్ అయింది వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు చేసుకున్నారు ఇప్పటికీ నేను టూ మిలియన్స్ ప్లస్ దాటిపోయింది మేడం నేను స్టేటస్ పెట్టలేదు ఇప్పటికి ఈమె కూడా పెట్టలేదు మేము ఎవరం టీమ్ ఎవ్వరం కూడా పెట్టలేదు అంత జెన్యున్ హిట్ ఇది సహజంగా ఎరువులేస్తారట నాకు అది కూడా తెలియదు వేసి కూడా తెలియదు నాకు ఆర్గానిక్ వాళ్ళ అమ్మ కూడా ఇది సూపర్ సాంగ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండి మీరు ఇందాకే చెప్పినట్టు అమ్మలందరికీ ఈ పాట అమ్మ పాట అంకితం అవును అమ్మలందరికీ అంకితం ఈ అమ్మ కూడా అంకితం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ